D channel Shubhamastu shopping mall సంయుక్త ఆధ్వర్యంలో గత కొద్ది కాలంగా PHONE KOTTU - GIFT పట్టు కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ప్రతి శనివారం జరిగే ఈ కార్యక్రమంలో చీర ధరను ఖచ్చితంగా చెప్పిన 41 మందిని విజేతలుగా ప్రకటించడం జరిగింది. వీరిని కర్నూలు రోడ్లోని శుభమస్తు షాపింగ్ మాల్కు ఆహ్వానించి ఖరీదైన చీరను బహుమతిగా అందజేశారు. ఒంగోలు చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన 21 మంది విజేతలు శుభమస్తు షాపింగ్ మాల్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథి కమలా నర్సింగ్ హోమ్ డాక్టర్ కమల చీరలు బహుమతిగా అందజేశారు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లైవ్ ద్వారా మిగతా జిల్లాల నుంచి పాల్గొన్న విజేతలైన 20 మందికి కొరియర్ ద్వారా బహుమతులు పంపిస్తున్నట్లు మేనేజర్ ఎంఎస్ తెలిపారు. ఆషాఢమాసం, శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ప్రత్యేక డిజైన్లలో పట్టు చీరలు తక్కువ ధరలకు ఏర్పాటు చేశామని అన్నారు. ఆషాఢం, శ్రావణ మాసం సందర్భంగా శుభమస్తు షాపింగ్ మాల్లో డిస్కౌంట్ ఆఫర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. Ladies wear, gents wear, kids వేర్లలో నూతన స్టాక్లో సరికొత్త డిజైన్లు తమ షాపింగ్ మాల్లో అందుబాటులో ఉన్నట్టు హెచ్ఆర్ ఆదిత్య తెలిపారు. ప్రతి మహిళ ఆషాఢం, శ్రావణ ఆఫర్లు సద్వినియోగం చేసుకోవాలని ముఖ్య అతిథి డాక్టర్ కమల కోరారు.
Thank you madam, మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించారు.
ప్రోగ్రామ్.
కానీ
ఈ ప్రోగ్రామ్ ఇది PHONE KOTTU - GIFT పట్టు అనే ప్రోగ్రామ్ వీళ్ళు 1 ఇయర్ నుంచి కండక్ట్ చేస్తున్నారు. సో ఎవ్రీ వీక్ ఉంటుంది. సో మన లేడీస్ చాలామంది గెలుచుకున్నారు. వాళ్ళ ఫేసెస్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఆనందంగా కనపడుతుంది. లేడీస్కి ఇష్టమైన టాపిక్, యాక్టర్ అవనండి, డాక్టర్ అవనండి, ఎవరైనా కానీ ఇష్టమైన టాపిక్ ఏంటంటే ఇలాంటి మాల్స్, షాపింగ్ మాల్స్. షాపింగ్ అంటే మన అందరికీ ఇష్టమే. సో అందరూ హ్యాపీగా ఉన్నారు. అలాగే నేను కూడా ఇవాళ ఇక్కడికి రావాలి కదా, అందరూ రెడీ అయ్యి వచ్చి ఉంటారు కూడా, నేను కూడా గబగబా 10 మినిట్స్ రెడీ అయ్యేసి చక్కగా రెడీ అయ్యి వచ్చాను. ఇక్కడికి వచ్చి షాపింగ్ మాల్ చూస్తే అనిపించింది చాలా మిస్ అయ్యామేమో చూడటానికి ఇన్ని రోజుల నుంచి అని. చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. బ్రైడల్ కలెక్షన్ లేడీస్కి, జెంట్స్కి, కిడ్స్ వేరు అన్ని రకాలు ఉన్నాయి. శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు మంచి క్వాలిటీ మెటీరియల్ మెయింటైన్ చేస్తున్నారు. మన లేడీస్ ఎవరికైనా అవసరం అయినా అవసరం కాకపోయినా వచ్చి షాపింగ్ చేసి ఇక్కడ వీళ్ళ ప్రోడక్ట్స్ చూసి ఎంజాయ్ చేసి షాపింగ్ చేయండి. Thank you so much అండి, అండ్ కంగ్రాచులేషన్స్ టు the.
నేను వచ్చేసి PHONE KOTTU GIFT KOTTU కార్యక్రమం చూస్తున్నాను. దాదాపు లాస్ట్ మంత్ నాకు తెలిసింది, ఆన్లైన్ ద్వారా తెలిసింది, ఇది యూట్యూబ్ ఛానల్ ద్వారా. ఇది వచ్చేసి ఈ ప్రోగ్రామ్ దాదాపు 1 ఇయర్ నుండి ఉందని సార్ ఇప్పుడు చెప్పేది వరకు మాకు తెలియదు యాక్చువల్గా. బట్ ఈ ప్రోగ్రామ్ వల్ల ఏంటంటే లేడీస్ ఒక ఇంట్లో ఉన్న లేడీస్ ఎంజాయ్మెంట్ బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్స్ 100 సార్లు చేసినా కూడా ఒక్కొక్కసారి కలవు. ఆ సాటర్డే 1 అవర్ కేటాయిస్తాము. ఆ సాటర్డే ఎప్పుడు వస్తుందా, 1 అవర్ ఎప్పుడు అవుతుందా అని చూస్తాము. ఆ 1 అవర్ కోసము దాదాపు వారం మొత్తం ఎదురు చూస్తాం మనం. కానీ ఆ 1 అవర్ ఎదురు చూసినా కూడా ఇలా విన్ అయినప్పుడు ఉన్న ఎగ్జైట్మెంట్ అది వేరుగా ఉంటుంది, ఆ ఆనందం. ఇలా వచ్చి మళ్ళీ ఇలా శారీస్ తీసుకోవటము ఇదంతా చాలా బాగుందండి. మాకు చాలా ఎంజాయ్మెంట్గా ఉంది, హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ శుభమస్తు షాపింగ్ మాల్లో ఆఫర్స్ అన్నీ బాగున్నాయి, క్వాలిటీ పరంగా కూడా బాగుంది. సో ఎవరైనా షాపింగ్ చేయాలంటే తప్పకుండా శుభమస్తు షాపింగ్ మాల్కి రండి.
ప్రముఖ గైనకాలజిస్ట్ కమలాకర్ మేడం గారి చేతుల మీదుగా ఈరోజు విన్నర్స్కి గిఫ్ట్ అందించడం జరుగుతుంది. అలాగే మిగతా విన్నర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవుట్ ఆఫ్ వాళ్ళకి కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఉంటే దయచేసి ఫస్ట్ ఫ్లోర్కి రావాలి. 1 by 1 name list ఉంటుంది మన దగ్గర. దయచేసి ఏ ఫ్లోర్లో అయినా ఉంటే త్వరగా రావాలి.